దర్శి మున్సిపల్ పరిధిలోని కొత్తరెడ్డిపాలెం ఏడవ వార్డులో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛఆంధ్ర కార్యక్రమంలో Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi గారు పాల్గొన్నారు. కొత్తరెడ్డిపాలెం మొత్తంలో అన్ని బజార్లు టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారశెట్టి పిచ్చయ్య గారు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దార నాగవేణి సుబ్బారావు గారు, దర్శి ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, ఎస్ఐ మురళి గారు, Darsi municipal commissioner Y Mahesh, revenue, municipal, MEPMA అధికారులతో కలిసి పర్యటించి ప్రతి సమస్యను పరిష్కరించేందుకు గ్రామస్తులకు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడడం జరిగింది.
ఆ వైపు మేడం. సర్వేలు ఏం కాదు. పైనుంచి సార్ అంతా.
ఇంతకుముందు మీ ఆయనకు పెన్షన్ వచ్చేదా? ఆ, వచ్చేదా? మరి ఆ, అదే ఏంటంటే ఆఫీస్లో ఇది కన్వే చేస్తే ఏదండి ప్రాబ్లం వాళ్ళకి?
మేడం, అంటే అది కాదు మేడం, ఆల్రెడీ మ్యాపింగ్లో వాళ్ళకి ఏమవుతుందంటే ఇల్లు హౌస్ మ్యాపింగ్లో ఆల్రెడీ ఒకరి పేరు చేసుకుంటున్నారు
రియలా అది?
ఆల్రెడీ వచ్చి దృష్టికి దాన్ని ఆ మ్యాపింగ్లో కూడా వాళ్ళని తీసేయాలి.
ఎవరు తీసుకుంటున్నారు?
వాళ్ళ అబ్బాయి వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారు మేడం. దానివల్ల మ్యాపింగ్ రావటం మ్యాపింగ్ రావటం నలుగురు నలుగురు
సపరేట్ చేస్తే అంటే ఇప్పుడు ఈమా ఎవరు లేరు కదా. పేరేంటమ్మా?
అంటే కాళ్ళు అంటే మేడం అంటే పూర్తిగా కాళ్ళు ఈడగొట్టుకుంటుంది.
నొప్పులు ఉంటే సరే సదరం పంపియండి.
అది చెప్తే వాళ్ళ అబ్బాయికి చెప్పాను మేడం, సదరానికి తీసుకెళ్ళేసి అప్లై చేసుకున్నాను.
మీరు ఏదైనా రావాలంటే మీ చేతిలో ఒక సర్టిఫికేట్ ఉండాలి. ఏంటి మీ కాళ్ళు కానీ లేదా చేతులు పనిచేయట్లేదా ఇంకొక ఇంకొకరు అది మీరు వెళ్ళి చేసుకుని దాంట్లో ఇంత పర్సంటేజ్ మీకు పని చేయట్లేదనో బాగాలేదంటే అప్పుడు పెన్షన్కి అర్హులు అవుతారు.
ఏజీ లేదు కాబట్టి.
మనం ఎవరికి పెడితే వాళ్ళకి రాదనమాట. ఒకసారి మీ అబ్బాయిని తీసుకొని అక్కడికి వెళ్ళండి.
ప్రతి మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛఆంధ్ర కార్యక్రమం ఎట్లయితే మనం చేసుకుంటున్నామో, అలాగే ఈరోజు కొత్తరెడ్డిపాలెం వార్డులో పరిశుభ్రత మీద కార్యక్రమం చేపట్టబోతున్నాము. స్వచ్ఛ భారత్ ఎలా అయితే కేంద్రం నిర్ణయించి ముందుకెళ్తున్నారో, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముందు మన పరిసరాలు, మన రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలి. అది మన ఇంటి నుంచే మొదలవ్వాలి. ముందు మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి, తర్వాత మన పరిశు మన పరిసరాల్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు చూస్తే ఈ వాతావరణం కూడా ఇప్పుడు వర్షాల టైము, ఎక్కడికక్కడ నీళ్లు నిలవండిపోయినా, చెత్త పేరుకుపోయినా, దోమలు ఇవన్నీ వచ్చి చిన్నపిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ జ్వరాలు, ఏవో ఒక జబ్బులు ఇబ్బంది పడుతుంటారు. మనం పరిశుభ్రతకి ఇంపార్టెన్స్ ఇచ్చి అందరం చేయి చేయి కలిపి మన వార్డుని, మన గ్రామాల్ని, మన నియోజకవర్గాన్ని శుభ్రపరచుకుందాము. ఎందుకంటే పరిసరాలు శుభ్రంగా ఉంటే మన మైండ్ శుభ్రంగా ఉంటుంది, మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవాళ ఇక్కడ ఉన్న డ్రైనేజ్లన్నీ అందరం కలిసి శుభ్రపరుస్తూ ఇది ఒక్క శనివారం పూట మాత్రం, శనివారం రోజు మాత్రమే దీన్ని పరిమితం చేయకుండా రోజు కొంత సమయాన్ని అందరూ శుభ్రత కోసం కేటాయించాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ ఇక్కడ కోరుకుంటున్నాను. ఈ మధ్య దివ్యాంగులకి ఒకటి పర్సంటేజ్ ఏదైతే సదరం వెరిఫికేషన్ జరిగిందో కొంతమందికి పెన్షన్స్ అనేది ఇబ్బంది పడి రిజెక్ట్ అయ్యాయి. వాళ్ళన్నీ మళ్ళీ టౌన్లో కానీ ఎనభై మూడు మంది అందరూ అన్ని అప్లికేషన్స్ పెట్టున్నారు. ఎవరికి కూడా అర్హులకి అన్యాయం జరగదు. మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి పెన్షన్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాము. సో అందరూ ధైర్యంగా ఉండండి.
కొత్తరెడ్డిపాలెము వచ్చిన ప్రజానీకానికి మొత్తానికి మీ యొక్క నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు తదుపరి వార్డులో కానీ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మేడం దృష్టికి తీసుకొచ్చి చేపించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
రోడ్ల ప్రాబ్లం అలాగే.
కొంత
లేదు, తప్పకుండా చేస్తాము. రోడ్ తోటి అడిగారు, ఇక్కడ కుళాయి ఒకటి, శ్మశానం ప్రాబ్లం చెప్పారు, అక్కడ డ్రైన్లు ఏర్పాటు చేయాలి. ఒక్కొక్కటిగా చేసి పెడతాము తప్పకుండా. సరే.
ప్రధానంగా.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.